ఏ రాజకీయ పార్టీ కూడా చేయని సాహసం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న కులగణన అనేది ఎంతో సెన్సిటివ్తో కూడుకున్న వ్యవహారం. అలాంటి వ్యవహారాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అత్యంత క్లిష్టంగా 52 రోజుల పాటు ఇది ఒక మహాయజ్ఞంలాగా భావించి ఈ తెలంగాణ రాష్ట్రంలో కులగణనని కంప్లీట్ చేసి నేడు అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నారు. భారతదేశం మొత్తం మీద కూడా ఏ రాష్ట్రంలో కూడా చేయని సాహసం మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చేశారు. ఎందుకంటే ఆనాడు కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు భారత్ జోడో యాత్ర మొదలుపెట్టిన మన జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు అనేక మంది బీసీల సమస్యలు, ఎస్సీ ఎస్టీల సమస్యలు, బడుగు బలహీన వర్గాల సమస్యల్ని బాగా లోతుగా అధ్యయనం చేశారు. వీరు రాజ్యాధికారానికి చాలా దూరంగా ఉంటున్నారు. వీరికి రాజ్యాధికారం ఖచ్చితంగా కలగాలని చెప్పేసి ఆనాడే నిశ్చయించుకొని ఈ రాష్ట్రంలో వారి పాదయాత్ర కంప్లీట్ అయినాక మొట్టమొదటిసారి ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపట్టాలని చెప్పేసి నిర్ణయించుకొని ముఖ్యమంత్రి గారు తెలియజేయటం, ముఖ్యమంత్రి గారు అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఈ రాష్ట్రంలో ఈ కులగణనని ప్రశాంతంగా కంప్లీట్గా చేసి బీసీలు సంఖ్య 42% ఉందని చెప్పేసి తేల్చారు. వారితో పాటు ముస్లింలు కూడా బహుజనులు చాలామంది ఉన్నారని చెప్పేసి వారిని కూడా 10% వరకు ఈ బీసీలు కలుపుతూ మొత్తం టోటల్గా 52% బీసీలు ఉన్నారు. ఈ బీసీ కులగణన ద్వారా బీసీలకు రాజ్యాధికారం కలిగించాలని చెప్పేసి తాపత్రయంతో ఉన్నారు. ఖచ్చితంగా ఇది అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే రానున్న రోజుల్లో బీసీలు రాజ్యాధికారం ఎంతో దూరంలో లేదు. బీసీలకు కూడా అసెంబ్లీలో పార్లమెంటులో రిజర్వేషన్ వచ్చి వారే పోటీ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మంత్రులు అయ్యే అవకాశం ఉంటుంది, ముఖ్యమంత్రులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బీసీ కులగణని మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు హర్షిస్తున్నారు. ఈరోజు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా గౌరవ డీసీసీ అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో, మేయర్ గారి ఆధ్వర్యంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం వెంకటేశ్వర గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మా బీసీ కమిషన్ రాష్ట్ర కమిషన్ చైర్మన్ గారు నూతి శ్రీకాంత్ గారు కూడా పాలాభిషేకం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదరులను కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే బీసీలకి రానున్న రోజుల్లో చట్టపరంగా రావాల్సిన రిజర్వేషన్ వస్తుంది, రాజ్యాధికారం సాధించుకుంటామని చెప్పేసి చాలా సంతోషంగా ఉంటున్నది. కాబట్టి నాకు ఈ అవకాశం వచ్చిన పెద్దలను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.